ఏడాదో రెండేళ్ళు డిలే అవుతుంది. అది కానీ, లేదా మూడవది సామాన్యంగా ఓవర్ బ్లీడింగ్ ఇన్ మెన్సెస్, ఇది మరీ డేంజర్. టూ మచ్ ఎలా అయిపోతూ ఉంటుంది, 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు, మనుషులేమో తెల్లగా పాలిపోయి ఉంటారు. ఓవర్ బ్లీడింగ్ ఇన్ మెన్సెస్ కానీ, లేదా many times discharge between two menses. ఒక మాట మెన్సెస్ వచ్చి మళ్ళీ మెన్సెస్ వచ్చే లోపల 4 రోజులకు ఒక మాట, 5 రోజులకు ఒక మాట, 2 రోజులకు ఒక మాట కొంచెం డిశ్చార్జ్ కనిపించి తగ్గుతూ ఉండడం, ఇట్లాంటి న్యూసెన్స్లన్నీ ఉంటాయి. Appearance of discharge many times between two menses. దీనికి నక్స్వామికాకి డిఫరెన్స్ కనిపెట్టాలి. నక్స్వామికాలో one menses prolongs for many days and the time between two menses becomes short. ఏది నక్స్వామికలో ఒక మాట బయట ఉంటే చాలా 10-15 రోజులు కూడా ఒక్కొక్కడు ఉండొచ్చు. నెక్స్ట్ మెన్సెస్ 20 రోజులకే రావచ్చు, అంటే మధ్య 5 రోజులే గ్యాప్ ఉంటుంది. లేదా ఎక్స్ట్రీమ్ కేసెస్లో యానిమన్ చెప్పినట్లు one menses runs into the other, అంటే త్రూఅవుట్ the month discharge ఉంటుంది. అది నక్స్వామిక. క్లియర్ కట్గా మనం ఈ డిఫరెన్సెస్ మార్క్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ పిల్లల్లో అయితే ఇది, పెద్దవాళ్ళలో కనుక అయితే ఇది ఎసిటిక్ యాసిడ్లో లివర్ ట్రబుల్స్ ఉంటాయి, ఉండి ఈ పై చెప్పిన సిమ్టమ్స్ ఉంటాయి. ఎసైటిస్ జలోదర వ్యాధి ఉండి ఈ పైన చెప్పిన లక్షణాలు ఉంటాయి. అదృష్టం బాగుంటే క్యూర్ అయిన కేసులు ఉన్నాయి, కానీ క్యూర్ అవుతాయని చెప్పలేము ఎసైటిస్. అలాగే చంటి పిల్లల్లో మనకి తెలియదు కదా ఎసిటిక్ యాసిడ్ కేసులు, అప్పుడే పుట్టిన పిల్లల్లో బొడ్డు నుంచి బ్లీడింగ్ మానదు చాలా రోజులు. The umbilicus continues to bleed for many days. చుక్క గుడ్డలో చొక్కా తొడిగితే గుడ్డలో పడుకోబెడితే గుడ్డకి ఎర్రగా అంటుతూ ఉంటుంది, నెల అయినా 2 నెలలైనా కూడా. Acetic acid 30 one dose will cure it. కనుక ఇది ఎసిటిక్ యాసిడ్ కంపారిటివ్ స్టడీ. పెద్దవాళ్ళలో అయితే లివర్ ట్రబుల్స్, ప్యూబర్టీ వాళ్ళలో అయితే ప్యూబర్టీ ట్రబుల్స్, ఈ రెండు దీంతో కంపేర్ చేసుకోవాలి. Next, sudden attack of fainting weakness alternate with nervous excitement. ఇది జాగ్రత్తగా కొంచెం గమనించగలగాలి. అంటే మాటి మాటికి తెలివి తప్పిపోతూ ఉండే అంత నీరసమును, అంటే మొహం తిరిగిపోతుంది అంటారు. రోజుకు ఒక మాట రెండు మాటలు అలా వెళ్ళి కాసేపు పడుకుంటారు. తెలివి ఉందో లేదో తెలియదు, మళ్ళీ కాసేపు లేచి మొహం నీళ్లు చల్లితే లేస్తారు. ఇట్లా ఒక 10-15 రోజులు ఉంటుంది. నెక్స్ట్ 10-15 రోజులు నర్వస్ ఎక్సైట్మెంట్, అంటే చిరాకు, కోపము, చురుకుదనము, ఇట్లాంటివన్నీ. ఈ చిరాకు చురుకుదనం ఉన్నప్పుడేమో చాలా యాక్టివ్గా ఉంటారు ఆ 10-15 రోజులు. ఈ తర్వాత 10-15 రోజులు వచ్చేటికి అడుగు తీసి అడుగు పెట్టలేరు, కదలలేరు. ఏమండి క్లియర్గా ఉందా? అంటే ఒక 4-5 రోజులు అలా ఉండి 4-5 రోజులు ఇలా ఉండదు, 10 రోజులు అలా ఉండి 10 రోజులు ఇలా ఉండదు. ఆల్టర్నేట్ మాత్రం అవుతూ ఉంటాయి. నర్వస్ ఎక్సైట్మెంట్ ఉన్నప్పుడు ఒంట్లో ఉన్నటువంటి వైటల్ ఎనర్జీ ఎంత ఎగ్జాస్ట్ అవుతుంది పాపం. అలాగా వాళ్ళ మీద అరిచి వీళ్ళ మీద అరిచి, లేకపోతేనేమో స్కూళ్లలోనూ కాలేజీల్లోనూ కూర్చుని ఫ్రెండ్స్తో ఇష్టం వచ్చినట్టు గవ్వ చాలా స్పీడ్గా మాట్లాడేస్తూ ఉంటారు. They go on talking during those days. అది అయిపోగానే నెక్స్ట్ ఫ్యూ డేస్లో సెలవు పెట్టి ఏమంటే చాలా నీరసంగా ఉన్నది, కదలలేరు తను, ఇట్లా ఉంటుంది. ఇది వయస్సుతో నిమిత్తం లేదు, అందరికీ ఉంటుంది. పాండురోగం ఉన్నటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ ఎనీమియా కండిషన్, అంటే ట్యూబర్క్యులోసిస్ మయాజం ఉన్నటువంటి వాళ్ళకి పాండురోగం ఉంటుంది. అంటే వైట్ కార్పసల్స్ ఎక్కువై రెడ్ కార్పసల్స్ తగ్గుతాయి. వాళ్ళకి ఈ లక్షణాలన్నీ ఆల్టర్నేట్ అవుతూ ఉంటే దీంతో పాటు ఆహారం ద్వేషం, అన్నహితవు లేకపోవటం, పైన చెప్పినవన్నీ లింకప్ చేసుకోవాలి. చేసుకుంటే తప్పనిసరిగా ఈ డ్రగ్తో అవన్నీ క్యూర్ అవుతాయి. నెక్స్ట్, ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్, చెప్పబోయేది బాగా ఇంపార్టెంట్. వాళ్ళు they go into strange moods. They go into strange moods అంటే ఎమోషనల్ గా మూడ్స్ లోకి వెళ్తారు. When they see light through stained glass, when they see light through stained glass, రంగుల రంగుల దీపములు చూసినచో లేదా సూర్యరశ్మిని రంగుల అద్దములలోంచి చూసినచో విచిత్రమైన ఆవేశ స్థితికి తన వశము కాని స్థితికి పోవుదురు. అంటే sometimes they begin to weep. అలా సినిమాకి వెళ్ళారనుకోండి, అన్ని రంగులు ఏమన్నా ఉన్నాయనుకోండి లైట్స్, అలా చూసేటికి వీళ్ళకి ఏవో వరల్డ్లోకి వెళ్ళినట్లు, లేదా సినిమాల్లో అట్లు ఎవరినో ప్రేమించినట్లు, భగ్న హృదయులైనట్లు, వాళ్ళు తిరస్కరించినట్లు అలా ఏం చేస్తారు. కథలనుకుంటారు రంగుల లైట్లు చూస్తే, మగ ఆడ అందరూ కూడా.
ఏదన్నా నవల చదువుతూ కనుక రంగుల లైట్లు కనుక చూశాడంటే ఆ నవలలో ఉన్న కథ అంతా తనదిగానే భావించుకుని దుఃఖిస్తాడు. తనకు అలాగే వివాహం జరగబోతూ ప్రయత్నాలు జరిగినట్టు, పెళ్ళి పిల్లలున్నా కూడా ఆ కథలోలాగే అదేదో భగ్నమైనట్టు, లైఫ్ అంతా వేస్ట్ అయిపోయినట్లు అలా 2-3 రోజులు ఆ మూడ్లో ఉంటాడు. ఒక్కో సినిమా చూస్తే 4-5 రోజులు ఏడుస్తారు ఇట్లాంటి వాళ్ళు. So foolish. కానీ వాళ్ళు అనుకుంటారు we are so aesthetic అనుకుంటారు. ఈస్థెటిక్ అయితే ఏడవటం ఉండదు, అప్రిసియేషన్ ఉంటుంది, లవ్ ఆఫ్ బ్యూటీ ఉంటుంది. బ్యూటీ ఫారంలో ఉండదు, ఫారం బ్యూటీలో ఉంటుంది. కానీ అది తెలియదు 90%. ఫారంలో బ్యూటీ చూడటం తెలిసిన వాళ్ళందరూ కూడాను సెంటిమెంటల్ మూడ్స్లోకి ఏదో ఒక టైంలో వెళుతూ ఉంటారు. అలా కాకుండా మొత్తం క్రియేషన్లో బ్యూటీలోనే ఫారం ఉంటుంది. బ్యూటీ ఒకటి, లవ్ ఒకటి. సరైనటువంటి పద్ధతిలో అప్రోచ్ అవ్వటం కష్టం. లవ్కి ఒక ఆబ్జెక్ట్ ఉండి టువర్డ్స్ ఏ పర్సన్ కానీ, టువర్డ్స్ అన్ ఆబ్జెక్ట్ కానీ, టువర్డ్స్ ఏ హౌస్ కానీ, టువర్డ్స్ మనీ కానీ, బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, దేనికో దాన్ని మేగ్గొట్టి దారం కడితే తప్ప లవ్ ఉంటుందని తెలియనటువంటి వాళ్ళు 180 మంది. మిగతా 20 మంది మనకు చెబుతారు లవ్ అనేటువంటిది ఒక ఎక్స్పీరియన్స్, దాంట్లో మిగిలినవన్నీ ఉంటాయని. మధ్యలో ఒక నది ఉంటుంది వాళ్ళకి మనకి, వాళ్ళు ఏం చెబుతున్నారో మనకు తెలియదు. అంటే లవ్కి ఆబ్జెక్ట్ ఉన్నప్పుడు అది లవ్ కాదు, లవ్లో ఆబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి. అంటే మనకి ఈ జగద్గురువులు జగదాచార్యులు చెప్పేటువంటి లవ్కి అర్థం అది. అంటే వాళ్ళ లవ్లో మనం అంతా ఉంటాం, కానీ లవ్ అంటే ఎవరి ఎడలా అనేటువంటి ఇడియాటిక్ క్వశ్చన్ ఉండదు. అంటే కొంచెం చాలా కష్టం మనకి వాళ్ళకి కమ్యూనికేషన్ కుదరటం. ఈ లైట్లో మనం ఉన్నట్లు వాళ్ళ లవ్లో మనం ఉంటాం. లవ్ అంటే వాళ్ళ ఉద్దేశం అది. మామూలుగా ఎక్కువ మంది ఉద్దేశం లవ్ అంటే టువర్డ్స్ what అని. అది లవ్ కాదు, అది బాండేజ్, అది బంధం కానీ సంబంధం కాదు. ఈ తేడా తెలిసేటప్పటికి కొన్ని వేల జన్మలు హ్యూమన్ ఎవల్యూషన్లో పడుతుందని పెద్దలు చెబుతారు. వీళ్ళు ఆ మధ్యలో కొట్టుమిట్టాడుతూ రంగుల లైట్లు కనిపించినప్పుడల్లా ఓ మాట దుఃఖిచ్చేస్తూ ఉంటారు వాళ్ళు. వాడు 5-6 పిల్లల తండ్రి అయినా సరే ఇదివరకు తాను పెళ్లి చేసుకోక మునుపు కథలు జ్ఞాపకం చేస్తుంటాడు. అంటే కాలేజీలో చదువుతుండగా ఎవరినో లవ్ చేసి ఏడాదో రెండేళ్ళు చాలా తంటాలు పడి అవదేమో బాధపడి తర్వాత మ్యారేజ్ అయిందనుకోండి, తర్వాత 5గురో 4గురో 3గురో పిల్లలు వచ్చి పుట్టారనుకోండి, ఆ పిల్లలు పుట్టాక కూడా వీడు ఇలాంటి ఎన్విరాన్మెంట్లోకి పెడితే తనకు మ్యారేజ్ అయిందనే సంగతి రిఫ్యూజ్ చేసి మైండ్తో అంతకు ముందు జరిగినటువంటి కథలు జ్ఞప్తి చేసుకుని దుఃఖిస్తాడు. హౌ అంటే it is so true. అలా ఉంటుందా అని అడిగితే what we call logical is many times idiotic. లేకపోతే మనం ప్రతి వాళ్ళని లాజికల్ గానే ఆలోచిస్తూ ట్రబుల్స్లో ఎందుకు పడతాం? మన లాజిక్ రైట్ అయితే. వీళ్ళలో ఈ సైడ్ తమాషాగా ఉంటుంది. ఇంకా ఇంకోటి ఉంది వీళ్ళకి, సేమ్ మూడ్స్ లోకి పెడతారు ఎవరి ఫుల్ మూన్. ప్రతి పూర్ణిమకు అవే కళలు. అంటే చంద్రుడు షోడశ కళలు వచ్చేటికి వీళ్ళకి పిచ్చి కళలు వస్తాయి. అంటే పౌర్ణమికి ముందు రోజు, ఆ రోజు, మరునాడు కూడా కదిలిస్తే ఏడుస్తూ ఉంటారు వాళ్ళు. మీరేం మాట్లాడండి, నా లైఫ్ ఇంతే కదా అనండి అనండి అంటూ ఉంటారు. తర్వాత 3 రోజులు అయిన తర్వాత శుభ్రంగా తలంటి పోసుకున్నట్టు మామూలుగానే ఉంటారు. తర్వాత ముఖ్యంగా వెన్నెల మీద పడితే వీళ్ళకి మెంటల్ సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి. అది నెక్స్ట్ మోడల్. అంటే ప్రబంధ నాయకులు అంటే చంద్రదూషణ ఇట్లాంటివి ఉంటాయి చూడండి. అట్లా వెన్నెల మీద పడ్డదంటే వాళ్ళకి ఏదో ఒక జీవితం అంతా కవిత్వం, లేకపోతే ఒక లిరిక్ స్టోరీయో సినిమానో నవలో తప్ప అది జీవితంలో ఉండదు ఆ కాసేపు వాళ్ళకి. సెంటిమెంటల్ అంటే they grow too sentimental when they are exposed to moonlight. Kent friend ఒకడు ఉండేవాట, తప్పనిసరిగా దొడ్లోకి వెన్నెల ఉన్నప్పుడు వెళ్ళాల్సి వస్తే గొడుగేసుకెళ్ళేవాట. చదవండి, కెంట్ యాంటిమోనియం క్రూడంలో రాశాడు. అంటే వాడికి అంత దడ, వెన్నెట్లోకి వెళ్ళొచ్చాడంటే ఆ రోజున is not composed. అది వాడి పరిస్థితి. Uses an umbrella in moonlight అన్నాడు. వీడికి ఆశ్చర్యం వేసేది ఇద్దరు ముగ్గురు డ్రగ్స్ వాళ్ళని చూస్తే. అట్లాగే ఇంకోడు uses a fur cap even in summer అన్నాడు. వేసవికాలంలో కూడా ఉన్ని టోపీ పెట్టుకునే వాటి నెత్తి నిండా ఎక్స్పోజ్ అవుతుందేమో గాలికి అని, అనగా సూర్యుడం ఇవ్వవలను అని అర్థం అన్నాడు. మనవాళ్ళు వేసవికాలంలో కూడా ఆపాదమస్తకంలో దుప్పటి కప్పుకుని పండుకుంటారు ఇండియాలో అయితే. తెలుగులో, ఇంగ్లీష్లో అయితే ఫర్ క్యాప్ పెట్టుకుంటారు, తెలుగులో అయితే పాదాల నుంచి శిరస్సు దాకా గదిలో దుప్పటి కప్పుకుని పడుకుంటారు. ఏమండి, ఇలాంటివన్నీ మనకి కొంత బాగా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ మోడాలిటీ రొమెటిక్ సిమ్టమ్స్, కీళ్ళ బాధలు, aggravated in every change of weather. వాతావరణం మార్పు కలిగినప్పుడల్లా కీళ్ళ బాధలు నొప్పులు కూడా ఎత్తుతుంటున్నాం. ఎస్పెషలీ డ్యాంప్ వెదర్, వాతావరణం తడిగా తేమగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఎక్కువగును. అంటే రూస్టాక్స్, బ్రయోనియా, ఇది మూడు ఒక జాతి ఈ ఒక్క లక్షణానికి. తర్వాత అవే లక్షణాలు జాయింట్ల లక్షణాలు, ఎమిలరేటెడ్ బై హీట్, వేడి కాపు పెట్టుకున్నతో వెచ్చని ఉపచారం చేసుకున్నతో ఉపశమించను, లేదా ఎండ పెళ్ళును కాసినతో తక్కువగా ఉండదు. ఇక్కడ బ్రయోనియాకి దీనికి డిఫరెన్స్ అలా చూసుకోవాలి. అంటే ఒక్కొక్క డ్రగ్ అలా అభ్యాసం అవ్వాలి లోపల మనసులో. Next modality, all his complaints are aggravated with wine. ద్రాక్ష సారాయము తాగినతో కీళ్ళ నొప్పులే కాదు, వాడికి ఏముంటే అవి నొప్పి అయిపోతాయి. కనుక wine is like poison to him అన్నాడు. ఊరుకోలే తాగుతాడు, అలా పడి మొత్తుకుంటూ ఉంటాడు. సారాయి సారాయి ద్రాక్ష సారాయము, సో అన్నీ అగ్రవేట్ అవుతాయి అన్నమాట. అంతేకాక వీడికి ఇంటాక్సికేషన్ ఎక్కువ మిగతా వాళ్ళకన్నా. అంటే మిగతా వాళ్ళు 2 కప్పులు పుచ్చుకుంటే తూలితే వీడు ఒక కప్పులో సగం పుచ్చుకునే వీడికి పడిపోతాడు కింద. చాలా వెరీ సెన్సిటివ్ టు ఇంటాక్సికేషన్. మొదటి మూడు స్థితులు అర గ్లాసులోనే దాటిపోతాడు. శుకో పికో బకశ్చేయ అన్నారు. శుకం అంటే చిలకలే వాగుతాట మొదట కొద్దిగా పుచ్చుకున్నాడు మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత పికం అంటే కోకిలల్లే కూని రాగాలు తీస్తాట. తర్వాత బకం అంటే కొంగల్లే కురుకు తీస్తాట కళ్ళు మూసుకుని. తర్వాత కర్ణశ్చ ఏదుంటే అది ఇచ్చేస్తాట ఒక స్టేజ్లో. ఆ పైన కుంభకర్ణశ్చ అన్నాడు. ఇత్యేవం మధ్య లక్షణం అన్నాడు. ఎవడో పని లేక రాశాడు అనుకోండి. మొదటి మూడు స్థితులు అర గ్లాసులో దాటుతాడు సుఖపిక బక స్థితి. కనుక వెరీ సెన్సిటివ్ టు ఇంటాక్సికేషన్, అది గుర్తుంచుకోవాలి వీళ్ళు. నెక్స్ట్ వీడికి mental symptoms, all mental symptoms are worse at night. మానసిక బాధలన్నీ రాత్రిపూట దుర్భరముగా ఎక్కువగా నుండును. అంటే ఈ ఇందాక చెప్పిన పిచ్చివాగుడంతా ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉంటాయి వీడికి. ఒక్కొక్కప్పుడు వీడికి ఇన్సేనిటీ ఉంటుంది. యాంటిమోనియం క్రూడం ఇన్సేనిటీ అని ఒకటి ఉంది, అది గమనించుకుంటాం, చూసుకోవాలి. ఉండుండి అలాగే ఏడిచి దుఃఖపడి మళ్ళీ మానేస్తాం. దీనికోసం ఓ మాట టాపిక్ తీసుకొచ్చి వరగంట దుఃఖించేసి మళ్ళీ ఆపేసేస్తూ ఉంటాడు. యాంటిమోనియం క్రూడం ఇన్సేనిటీ. రాత్రిపూట అలాగే ఇన్సేనిటీ రాబోయేందుకు 4-5 ఏళ్ల ముందు నుంచి ఎందుకో దుఃఖం పొరలుతూ వస్తూ ఉంటుంది రాత్రిపూట వీడికి. ఆ 4-5 ఏళ్ళు అయ్యేటప్పటికి మిగతా వాళ్ళంతా గుర్తిస్తారు, వీడి ఇన్సేన్ రా, తిన్నగా బిహేవ్ చేయటం లేదు. ప్యాసివ్ టైప్ ఆఫ్ ఇన్సేనిటీ. ఎవరిని ఏమీ అనడు, తనలో తాను బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే జీవితం ఇలా అయిపోయింది. ఎలా అయిపోయింది అంటే వినడు. నీకేందా జీవితం ఎలా అయిపోయింది, ఉద్యోగం చేస్తున్నావు కదా అని, అవేమీ లాభం లేదు, ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఏమిటో ఇలా అయిపోయింది. అలా వాళ్ళని వీళ్ళని తలుచుకుని వాళ్ళు అలా అన్యాయం చేశారు, వీళ్ళు ఇలా చేశారని అలా మీ వాకిట్లో కూర్చుని అలా ఏడుస్తూ ఉంటాడు కూర్చుని శనిలే వీడిని కనుక ఎలా చేస్తే అంటే విపరీతమైన టీయర్స్తో అలా కూర్చుని ఏం ఉండదు పాయింట్. మా జీవితం ఇలా అయిపోయింది, మమ్మల్నే చెప్పారా, మా జీవితమే చెప్పారా, ఇలా ఏడుస్తుంటారు. అది యాంటిమోనియం క్రూడం ఇన్సేనిటీ. మీరు ఎంత అనాలిసిస్ చేసినా ఏం ఉండదు పాయింట్. మద్రాస్లో ఒక డాక్టర్ గారు ఉన్నాడు, ఆయన మెంటల్ హాస్పిటల్ డాక్టర్, ఆయన వైఫ్ ఫిజికల్ హాస్పిటల్ డాక్టర్, ఇద్దరు డాక్టర్సే, ఇద్దరు మెంటల్ డాక్టర్స్ చెరో రకం. ఆయన ఏమిటో నేను ఇలాగా మెడిసిన్ పాస్ అయ్యాను, గోల్డ్ మెడలిస్ట్, వైఫ్ చదువుకున్నది, ఇట్లా వివాహం చేసుకున్నాను, పిల్లలు ముగ్గురు పిల్లలు, ఇలా అయిపోయింది. ఏమైపోయింది? మీరు 10 ఏళ్ళు రీసెర్చ్ చేయండి, మీకు PhD వస్తే నేను చెవి దగ్గర ఉంచుకుంటాను అంతే. ఒక పాయింట్ మీరు లాగి వాళ్ళ గురించి చెప్పగలిగితే ఆయన చెబుతాడు అనమాట, ఇలా అయిపోయిందంటే. ఏమైపోయిందంటే పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా సాగటం లేదు, ఆవిడ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత 2-3 నెలల తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది. వచ్చేస్తే ఈయన ఇల్లు వదిలిపెట్టేసి హాస్పిటల్లో ఉంటాడు, ఆవిడని తప్పించుకుంటానికి. పగలు రాత్రి ఇంటికి రాడు. తర్వాత మళ్ళీ ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈ సామాన్ అంతా తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేసి ఆవిడికి రైల్వేలో పార్సిల్ చేసేసి ఇల్లు ఇచ్చేస్తాడు. మళ్ళీ వస్తుంది భయం.
ఆవిడేం చేసింది, నెక్స్ట్ హాస్పిటల్లో సామాను పిల్లలు వేసుకుని దిగేసింది. ఏం చేస్తాడో చూద్దామని చెప్పా కదా. ఆవిడ అనకార్డియం ఇన్సానిటీ, వీడు యాంటీమోనియం క్రూడం ఇన్సానిటీ. పాప జనరల్ హాస్పిటల్ అదేది ఆ సెంట్రల్ స్టేషన్ ఎదురుకుండా ఆ హాస్పిటల్లో ఈయన డ్యూటీలో ఉండగా అక్కడ దిగేసిందంటే వీళ్ళు సామాన్లు పెట్టెలు బెడ్డింగ్లు ఇచ్చాడు, గుండె పగిలి. ఆయన ఏం చేయరు 10 ఏళ్ళ నుంచి ఈయన నెవర్ టు రిటర్న్ వెళ్ళిపోయింది చాలా మట్లు. పిల్లల్ని తీసుకు మళ్ళీ వచ్చేసింది. వీళ్ళని ఏం చేద్దాం అని అడిగింది. వీళ్ళ ఫ్యూచర్ పాడైపోతుంది నీ వల్ల అంతే. ఆయన అదే అన్నాడు, ఏడుస్తున్నా వీళ్ళ ఫ్యూచర్ మన వల్ల పాడైపోతుంది, మనతో కూడా అదే చెబుతాడు. మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి దెబ్బలాట్ల వల్ల పిల్లలు దెబ్బలాట్లే, ఈ పాయింట్ ఏం లేదు. ఇది ఆయన గారు యాంటిమోనియం క్రూడం ఇన్సానిటీ అయి ఉండి మెంటల్ హాస్పిటల్లో డాక్టర్గా ఇప్పటికీ విజయవంతంగా బండి నడుపుతున్నారు. ఇప్పుడు మెడ్రాస్లోనే ఉన్నారు సర్వీస్లో. ఆ పేషెంట్స్ యొక్క అదృష్టం మనం చెప్పుకోవాలి అందుకని. నెక్స్ట్ వీడికి ఇవన్నీ కూడా రాత్రిపూట ఎక్కువ అవుతాయి. వాడి ఇంటికైనా రాత్రి మీరు వెళ్ళారంటే తెల్లవారుజామున 4ంటికి వదిలిపెడతాడు. అంటే వాడికి ఆ సింటమ్స్ సబ్సైడ్ అవుతూ ఉన్నదాకా మిమ్మల్ని సాగొట్టేస్తాడు, అప్పుడు వదిలిపెడతాడు. నెక్స్ట్ అక్కడికి ఆ మోడల్కి అయిపోయింది. Next modality after effects of over eating. అంటే వాడు యాంటిమోనియం క్రూడం కాన్స్టిట్యూషన్ కాకపోయినా పొరపాటున బంధువుల ఇంటికి ఎక్కడికి వెళ్ళి తెగదిన్నట్లయితే నక్స్వామిక, పల్సటిల్లా, యాంటిమోనియం క్రూడం, ఇపికాక్ వీటిల్లో ఉంటాయని చెబుతున్నారు. ఇది నక్స్వామిక వాడికి ఆ మర్నాడు సదా చెప్పుడు, అంటే ఎప్పుడు లెట్రిన్కి వెళ్ళాల్సి వచ్చినట్టే ఉంటుంది. వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళిన తర్వాత వెడుతున్నప్పుడు కూడా ఇంకా మళ్ళీ వెళ్ళాలని ఉంటుంది. పల్సటిల్లా గొంతులో పులుపు, పొద్దునే మెతుకులు గొంతులో రావటం, కొన్ని నీళ్లు వాంతి వచ్చేసి బయటకు మేయటం, ఇవన్నీ ఉంటాయి. తర్వాత కడుపు ఉబ్బరం, కడుపు నిండా గాలి, లోపల దీపావళి పండుగల్లో డామ్ డూమ్ అనే శబ్దాలు, with much gas, yellowish or greenish mucus తో మోషన్స్ వాడికి మర్నాడు. యాంటిమోనియం కురవడం వాడికి కడుపులో మంట, పులసరం, ఇందాకట్లాగే కార్బోహైడ్రేట్లు అంత మంట ఉంటుంది, అంత పులసరం ఉంటుంది. అన్నం పేరు చేతే డోకొచ్చేట్టుంటాం, నాలుగంతా తెల్లగా ఉంటాం, రుచి లేకపోవటం, ఏం తిందామన్నా తాగుదామన్నా అనిపించకుండా అలా ఉండిపోయి నీరసం వచ్చేయటం. ఇది వీడికి. ఏంటి డిన్నర్ తిన్నాక 2 రోజులు ఇట్టాగా 48 అవర్స్ ఎండ కట్టేస్తుంది లోపల ఉన్న నేచర్, వెధవా తింటా తింటా అని.
అంటే నేచర్ చేస్తున్నటువంటి ట్రీట్మెంట్ చూడండి. వాడికే కనుక ఫుడ్ మీద రిలీష్ కనుక ఉండనిచ్చినట్లయితే మళ్ళీ తిని మర్నాడు చచ్చిపోతాడు. అని చేత నేచర్ ఏం చేస్తుంది? Shut the door. వాడికి తిందామని అనిపించకుండా అక్కడ క్లోజ్ చేస్తుంది ఒకటి రెండు రోజులు. అన్నహితం చచ్చిపోయి భోంచేస్తారా అంటే బా వద్దు. ఎందుకని లోపల క్లీనింగ్ ప్రాసెస్ పెట్టారు. నేచర్కు ఉన్న డివైసెస్ ఎవరికి తెలియదు. నెక్స్ట్ ఎపికాక్, కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది, వాంతి, నోటంబడి చెమట, జిగురు, జిగట, చల్లని చెమట, మొహం నీలంగా ఉంటాం కార్బోహైడ్రేట్ చూపిస్తాగా, కళ్ళ చుట్టూ ఇటుగా నీలంగా షాడోస్ ఏర్పడటం. కనుక తెగ తింటాం అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు ఈ సింటమ్స్ బట్టి ఇదో డోసు వేసుకుంటుంది. తేనుపులు వస్తే దీనికి వేరే తెలుస్తుంది మనకి. ఏది కార్బోహైడ్రేట్స్ వాడికి దీర్ఘము ప్లుతము అయినటువంటి పెద్ద పెద్ద బుర్రం తేనుపులు వచ్చేస్తాయి. వస్తూ ఉంటే చాలా ప్రాణానికి హాయిగా ఉంటుంది. వీడికి చిన్న చిన్న తేనుపులు చిల్లర దేవుళ్ళే. ఎవరికి? యాంటీమోనియం క్రూడం వారికి. పైగా ఇంకో సదుపాయం ఉంది వీడికి. అజీర్ణం చేసినప్పుడు కానీ, పులసనం చేసినప్పుడు కానీ, తెగతిన్నప్పుడు కానీ తేనుపులు వస్తే వీడికి యాపిల్స్ తిన్న తర్వాత తేనుపులు వస్తే ఏ వాసన వస్తుందో ఆ వాసన వస్తుంది. అంటే aristocratic type of thrill, eructation smell like apple. అంటే కొనుక్కుంది లెక్కలేకనే యాపిల్ వాసన వస్తుంది. ఇంకా ఇంకొక మోడాలిటీ వీడికి ఉంది, ఫ్రూట్స్ డిసగ్రీ. పళ్ళు తిన్నాడంటే వీడికి అరటి పళ్ళు కానీ యాపిల్ పళ్ళు కానీ ఏ పళ్ళైనా తిన్నాడంటే వీడికి అజీర్ణం చేసింది పులిసినాయనమాట కడుపులో. ఈ దౌర్భాగ్యుడు ఒకటి తప్ప ఎవరికి పళ్ళు జీర్ణం కాకపోవటం అంటూ ఉండదు,
పోవటం అంటూ ఉండదు. సామాన్యంగా ఆరోగ్యం తేడా ఉన్న వాళ్ళకి అన్నం మానేసి ఫ్రూట్స్ తీసుకుంటే సెట్ రైట్ అవుతుంది. వీడికి చాలా పాడైపోతుంది స్టమక్. నెక్స్ట్ ఇంకొకటి, వీడికి దగ్గు వస్తే ఎలా వస్తుంది? యాంటీమోనియం క్రూడం వాడు అబ్డామినల్ కాఫ్ అంటే పొట్టలోంచి దగ్గుతాడు, చెస్ట్లోంచి దగ్గడు, ఇక్కడి నుంచి బొడ్డు దగ్గర నుంచి దగ్గుతాడు, అంటే అంటాడు. కనుక పిల్లల కోరింత దగ్గులలో ఉన్న ర్యాంక్ డ్రగ్స్ లో ఇది ఒకటి, ఎపికాక్ ఒకటి, ఇది ఒకటి. కోరింత దగ్గుల్లో
యాంటిమోనియం టార్టరికం ఒకటి మొన్న చెప్పాను, క్యూప్రమ్ మెటాలికం ఒకటి. మొట్టమొదటి జ్ఞాపకం రావాల్సిన డ్రగ్స్ ఈ నాలుగు. మెఫైటిస్, డ్రాసెరా ఇవి రాకూడదు. మెఫైటిస్ అనే డ్రగ్ ఉంది. బెంగాల్ వాళ్ళంతా ఊపింగ్ కాఫ్ అంటే మెఫైటిస్, దానికి సరిపోకపోతే పనిచేయదు. ఎక్కువ ఎక్కువ ఊపింగ్ కాఫ్ వాళ్ళు ఇపికాక్ కిందికి వస్తూ ఉంటారు మన ప్రాంతంలో. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక మోడాలిటీ వీడికి, కొందరికి క్రానిక్గా జాయింట్ పెయిన్స్ ఉంటాయి, అప్పుడప్పుడు వాంతులు అవుతూ ఉంటాయి, కడుపులో తేడా పులసరం అది వచ్చి, అంటే అజీర్ణం అది వచ్చినప్పుడు పులసరం వచ్చినప్పుడు ఇవి అవుతూ ఉంటాయి. అవి బెటర్గా ఉన్నప్పుడు ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి, ఇవి బెటర్గా ఉన్నప్పుడు అవి ఎక్కువ అవుతూ ఉంటాయి యాంటీమోనియం క్రూడంలో. అంటే జాయింట్ల పెయిన్స్ బెటర్మెంట్ కలిగినప్పుడు యాసిడిటీ, వామిటింగ్స్, ఇండైజెషన్ ఎక్కువ అవుతుంది, పెచ్చు పెరిగిపోతూ ఉంటుంది కొందరికి. అంటే ఆల్టర్నేటివ్.